వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒడిశా తీరాల వెంబడి కూడా ఇటు వాయుగుండంగా కూడా మారే అవకాశం కూడా ఉన్నట్టు కూడా మనకు కనబడుతుంది. ఇది ఇటు బంగాళాఖాతంలో స్థిరపడే అవకాశం కూడా ఉన్నట్టు కూడా కనబడుతుంది. ఇది ఇటు విశాఖ నుంచి అయితే మాత్రం ఇటు దాదాపు రెండు వందల యాభై నుండి మూడు వందల కిలోమీటర్ల మధ్యన కూడా కేంద్రీకృతం అయ్యే అవకాశం కూడా ఉన్నట్టు కనబడుతుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఇటు ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా ఇప్పటికే మనకి వాతావరణ శాఖ అయితే సమాచారం అందించిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అంతా విశాఖలో ఉన్నాము. విశాఖలో సముద్ర తీరం వెంబడి కూడా అలలు అయితే మాత్రం ఉప్పొంగుతున్నాయి కూడా మనకు కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇటు వాయుగుండంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో మరో రెండు రోజుల పాటు ఇదే రకమైన వాతావరణం కూడా కొనసాగే అవకాశం కూడా కనబడుతుంది. ఇటు ఉత్తరాంధ్ర సంబంధించి శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, విశాఖ, అనకాపల్లి, ఇటు ఆ ఉదయ ఉభయ గోదావరి జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కూడా ఉన్నట్టు కూడా కనబడుతుంది. అయితే ఈ మేరకు ఇప్పటికే ఇటు విశాఖలో అయితే మాత్రం కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లోకి వెళ్ళాలి. అదేవిధంగా జలమే అవకాశం ఉన్న ఎక్కడైతే అవకాశం ఉన్నదో అక్కడ నుండి కూడా తరలి రావాలి, సురక్షిత ప్రాంతాల్లో సేద తీసుకోవాలని కూడా ఇప్పటికే విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ కూడా ప్రకటనలో కూడా తెలియజేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇది ఎలా ఉంటుండగానే అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం ఉన్న అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఇటు ఆ పంటల్లో రైతు పంటల్లో వెళ్ళే రైతులు కానీ, ఇటు సాగు చేసుకునే వారు కానీ, లేదా పశు కాపర్లు కానీ, గొర్రెల కాపర్లు కానీ, సెల్ ఫోన్ టవర్ల కిందన, అలాగే చెట్ల కిందన ప్రయాణించే వారు కూడా ఎవరు కూడా చెట్ల కిందన కూడా ఎలక్ట్రిక్ పోల్స్ దగ్గర కూడా తలదాచుకోకుండా సురక్షిత ప్రాంతాల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే పిడుగులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మత్స్యకారులు ఎవరు కూడా ఇటు వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే స్పష్టమైన హెచ్చరికలు కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి అయితే మాత్రం అపాయకరమైన రెడ్ అలర్ట్స్ అంటే ఏటి లేవు, కానీ మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు. ఎందుకంటే ఈదురుగాలులు కూడా సుమారుగా నలభై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్ల మేరకు కూడా గాలులు కూడా వీచే అవకాశం ఉన్న పరిస్థితిలో సముద్రం కూడా ఉప్పొంగు పొర్లుతుంది. ఇప్పటికే రుషికొండలో కూడా మనకి బోటింగ్ కూడా ఆపేశారు. అలాగే ఈ రోజు విశాఖ జిల్లాలో అయితే మాత్రం పూర్తిగా అన్ని యొక్క నియోజకవర్గాలకు సంబంధించి విశాఖ జిల్లా మొత్తం కూడా ఇటు స్కూల్స్ అన్నిటి కూడా సెలవు ప్రకటించే పరిస్థితి కనబడుతుంది. ఇది ఇలా ఉంటుండగానే ఇటు మిగతా యొక్క జిల్లాలో కూడా వర్ష ప్రభావం ఎక్కువ ఉండడంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వర్షపాతం ఎక్కువ ఉన్నప్పుడు కూడా వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం జాగ్రత్త తీసుకుని విష జ్వరాల పడిన బారిన పడకుండా కూడా వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వారి మీద ఉన్నట్టు కూడా మనకు కనబడుతుంది. అలాగే ఇప్పటికే దీనికి సంబంధించి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అలర్ట్ అయినట్టు కూడా మనకు కనబడుతుంది. ఒకవైపు రెవెన్యూ సిబ్బంది, జీవీఎంసీ సిబ్బంది వీరందరూ కూడా చాకచక్యంగా వ్యవహరిస్తే ఎప్పటికప్పుడు కూడా సమాచారాన్ని అందిస్తూ ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా ఇటు ఆ హరేంద్ర ప్రసాద్ జిల్లా యంత్రాంగం అంతటితో కూడా మాట్లాడుతూ ఎప్పటికప్పుడు కూడా సమీక్షిస్తూ వాతావరణం మొత్తాన్ని కూడా సమీక్షిస్తూ కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇటువంటి కానీ సముద్రం అయితే మాత్రం భారీ స్థాయిలో ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా పర్యాటకులు ఎవరు కూడా సముద్రాన్ని ఆ సందర్శించకూడదు. ఇటు విశాఖ బీచ్ కి ఎవరు రాకుండా, అలాగే విధంగా పర్యాటకులు కానీ సందర్శకులు కానీ ఇటువంటి ప్రాంతాలు బయటికి వెళ్లకుండా, ఎందుకంటే సముద్ర తీరం ఎవరు కూడా స్విమ్మింగ్ చేయకుండా ఉండాలి. ఇటువంటి వాటిని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క రెండు రోజులు కూడా ఇదే పరిస్థితిలో ఉంటుంది. అక్కడక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు, అక్కడక్కడ మోస్తారు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్టు కూడా కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్ తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా.